దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము మొదటి వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, మరొక ఉదయకాల సమయము మనకు ఆయుష్ పొడిగించి ఈరోజు మనం ఈ రీతిగా ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప. ఆ యొక్క కృపకు దేవునికి స్తుతియు మహిమయు ఘనతయు ఆయనకే కలుగునుగాక. ఆమేన్. పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా ప్రతి సమయం అందును కూడా మనం ప్రభుని స్తుతించాలి అని, ఆయనకు స్తోత్రార్పణ చేయాలని దీని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఒక భయంకరమైనటువంటి విపత్కర పరిస్థితిలో తెలుగు రాష్ట్రాలు ఉండడం జరిగింది. భయంకరమైనటువంటి వర్షముల చేత కాలువలు, నదులన్నీ కూడా పొంగి పొర్లుతూ ఆయా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడము, కొన్ని ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడము మనము చూస్తూ ఉంటుంటున్నాము. అయితే దీని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అంటే, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని. నువ్వు ఒక సంరక్షకుని కలిగి ఉన్నావు. ఆ సంరక్షకుడికి ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఆయన కునుకడు. నీకు ఎప్పుడెప్పుడు ఏ యొక్క ఆపద వస్తుందో ఆ ఆపద నుంచి ఏ రీతిగా తప్పించాలో ఆయన ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండేటువంటి దేవుడిగా ఉన్నాడు, చురుకుగా ఉండేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కీర్తన గ్రంథంలో కూడా మరొక మాట లిఖించబడి ఉంది. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము. ఆ రెక్కల క్రిందకి మనం వెళితే ఏ కీడు ఏ హాని కూడా కలగదు. కీర్తనకారుడు మరొక మాట సెలవిస్తూ ఉంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనేది. ఈ లేమి అనేది మన కుటుంబ పరిస్థితుల అవసరతలు కావచ్చు, చాలామందిగా తీసుకుంటూ ఉంటారు. కానీ దేని యొక్క వాక్యము అన్ని విధములుగా మన ప్రతి పరిస్థితి కూడా సరితూగే విధంగా లిఖించబడి ఉంది. ఆశ్రయం విషయంలో నీకు లేమి కలగదు. ఈ భయంకరమైన వర్షముల ద్వారా మనం పంట పొలాల్లో నష్టపోతూ ఉన్నామేమో, పెట్టుకున్నటువంటి ఆశలు నష్టపోతూ ఉంటున్నామేమో, ప్రస్తుతం ఉన్నటువంటి పనులను <coughs> ప్రస్తుతం ఉన్నటువంటి పనులన్నీ కూడా పోతూ ఉన్నావేమో, ఆర్థికంగా నష్టపోతున్నామేమో, పిల్లలకి స్కూళ్ళకి ఉద్యోగంలోకి వెళ్ళడానికి ఆయాసకరంగా ఉందేమో, కోల్పోతున్న ప్రతి నష్టంను కూడా తిరిగి ఆయన సమృద్ధిగా ఇచ్చే దేవుని మనం కలిగి ఉన్నాము. మనకు లేమి కలగదు, ఎందుకంటే ఆయన మనకు కాపరిగా ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడు. మనం చదువుకున్న లేఖన భాగ ప్రకారంగా మనకు సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. కాపాడేవాడు, వర్షంలో నుంచి వెళ్ళి, విపత్కర ప్రతి పరిస్థితుల్లో నుంచి వెళ్ళి సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు, సహాయము చేయువాడుగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మరొక వాట కూడా మనం ధ్యానం చేద్దాము. ఇమ్మానుయేలు అన్న మాటకు అర్థము దేవుడు మనకు తోడని. యేసు క్రీస్తు ప్రభు ఆరోహణమై వెళ్తున్న సమయంలో తన శిష్యులకు తెలియజేశాడు, ఇగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉండదును అని. అతడు వెళ్ళిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆరోహణమై వెళ్ళిన తర్వాత కూడా మనతో నిత్యము కూడా ఉండుటకు ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అనుగ్రహించి తను వెళ్ళడం జరిగింది. ఎక్కడ కూడా ఆయన మనల్ని అనాథలుగా విడిచి పెట్టలేదు. ఈరోజు ఈ యొక్క పరిస్థితుల్లో కూడా ప్రభు నిన్ను అనాథుడుగా విడిచిపెట్టడు. ఈ వాక్యం చేయడానికి మునుపు ఒక వీడియో నేను చూడడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు అది. ఆ ప్రాంతంలో కొంతమంది కూలివారు పనికి వెళ్ళి వస్తూ ఉండగా భయంకర వర్షం వల్ల వరద నీరు బాగా పారి వారి చెట్ల కొమ్మలపైన వారు కూర్చుని ఉండడం జరిగింది. చెట్ల కొమ్మలపై కూర్చున్న ప్రాణాలను కాపాడుకుంటూ ఉంటున్నారు. చాలా బాధేసింది ఆ వీడియో చూసిన తర్వాత. చాలామంది కుటుంబాలలో గృహములు సరిగా లేక, ఇంటి కప్పులు సరిగా లేక, లోతుల్లో గృహములు ఉండడం ద్వారా వరద నీరుని మొత్తం కూడా వారి ఇళ్లలోకి చేరి కప్పులు సరిగా లేక ఆ పై వాటర్ అంతా కూడా రూమ్లో పడిపోతూ పిల్లలందరినీ కూడా ఒక మూలన పెట్టేసుకొని ఇల్లు మొత్తం కూడా ఎక్కడెక్కడ వాటర్ ఫాల్ అవుతుందో ఆ ప్రాంతాల్లో ఆయా గిన్నెలు ఆయా పెట్టుకుంటూ కాళ్ళను గడిపే వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రియ దైవజనమా, నువ్వు పడేటువంటి ప్రతి ప్రయాసమునకు, పడేటువంటి ప్రతి కష్టమునకు కూడా దేవుడు ఫలభరితమైన దీవెన నీకు ఇస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు ఆయనను కలిగి ఉన్నావు, ఆయన రెక్కల క్రింద నీవు ఉన్నావు, ఆయన ఆశ్రయము చేరి ఉన్నావు. ఆయన నామం పెట్టబడిన వారికి అందరికీ కూడా, ఆయన నామంలో బాప్తీసం తీసుకున్న వారందరికీ కూడా ఆయన కుమారులుగా ఉండుటకు, కుమార్తెలుగా ఉండుటకు ఆయన అధికారం అనుగ్రహించి ఉన్నాడు. ఒక రాజు కుమారుడుగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు నేను ఆ పరిస్థితులు విడిచిపెట్టే దేవుడు ఆయన కానే కాడు. ఈ సర్వభూమి పైన ప్రతి మానవాళి పైన ఆయన రక్షణను రక్షణ లేకపోయినను కూడా అందరినీ ప్రేమించి అందరికీ సూర్యరశ్మిని ఇస్తూ ఉన్నాడు, వెలుగునిస్తూ ఉన్నాడు, వనరులను ఇస్తూ ఉన్నాడు. ఈ భూ ప్రపంచం పైన మానవాళి కొరకు ఏది సృష్టించి ఉన్నాడో సమస్తాన్ని కూడా సమస్త ప్రజలకు అందించి ఉన్నాడు. దాంట్లో ప్రత్యేకంగా నీవు ఆయన కుమారుడుగా కుమార్తెగా స్వీకరించబడి ఉన్నావు. నిన్ను ఖాళీగా విడిచిపెట్టే దేవుడు కాడు ఆయన. నీ పిల్లలు వర్షంలో తడిసిపోతున్నారు అంటే, వర్షంలో ఇరుక్కుపోయి ఉన్నారంటే, నువ్వు వారి కోసం ఎంత తపన పడతావో, వారి కోసం ఎంత నువ్వు ప్రయాస పడతావో, ఏది నువ్వు త్యాగము చేస్తావో, నీ ఆరోగ్యమును కూడా చూడకుండా వారి కొరకు, వారి క్షేమం కొరకు, వారు చక్కగా ఉండడానికి వారి చక్కటి వసతులు నువ్వు కల్పిస్తావో, ఒక మంచి ఒక స్థానాన్ని 6 నెలలను ఏ రీతిగా నువ్వు సమకూరుస్తావో బిడ్డల కొరకు, నిన్ను మించినట్టు ప్రేమ యేసయ్య ప్రేమ. నువ్వు ఏ బాధను భరిస్తూ ఉంటున్నావో, ఆహార వండుకునే పరిస్థితులు కూడా చాలామందికి ఉండొచ్చు ఈ వర్షంలో. గ్యాస్ లేని వాళ్ళు, కర్రల పొయ్యి పైన వండుకునే వారు కూడా చాలామంది ఉన్నారు ఈనాటి కాలంలో కూడా. ఆహారం లేని పరిస్థితులు కావచ్చు, పిల్లలకి ఏమి పెట్టాలో కూడా తెలియని పరిస్థితి కావచ్చు, పిల్లలందరినీ కూడా చంకనెత్తుకొని వర్షంలో నిలబడిన పరిస్థితులు ఉన్నాయి కావచ్చు. కొన్ని ప్రాంతాల్లో వర్షం ఇల్లు మొత్తం నిండిపోద్ది నీటి ద్వారా, మంచాలపై కూర్చున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఇల్లులు కూలిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితులు మీరు కలిగి ఉన్నట్లయితే ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉంటున్నాడు.
ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉంటున్నాడు. ఆయన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఈ ఆపత్ కాలములో మనము ఆయన నమ్ముకునదగినటువంటి చక్కని సహాయకుడుగా ఉన్నాడు ఆయన. వర్షమును చూసి బాధపడడానికి వీలు లేదు, భయపడడానికి వీలు లేదు. వర్షములు ఎక్కడ ఏ మోతాదులో కావాలో ఆ మోతాదులో వర్షములు అక్కడ ఉండాలి. ఎక్కడైతే దిగువ ప్రాంతములు ప్రాణభీతి కలిగేటువంటి స్థితిగతులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో తగినటువంటి వర్షములు అందించవేయబడాలి అని మనం ఎలుగెత్తి ప్రార్థన చేయాలి ఈ రోజున. ప్రియ దైవజనమా, మనం ప్రార్థన చేస్తే కాదు అంటూ ఏది కూడా లేదు. మన విశ్వాసము కొలది మన ప్రార్థనలు ఫలిస్తూ ఉంటాయి. దీనికి లేఖనం సెలవిస్తూ ఉన్నది, 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలిస్తాయి. ఏది? మంచి నేలలో పడిన విత్తనములన్నీ కూడా 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగా ఫలిస్తాయి. ఈరోజు నీకు విశ్వాసమునకు పరీక్ష. నా విశ్వాసం అయితే అద్భుతంగా ఉంటుంది, నా విశ్వాసం బట్టి నేను ప్రార్థన చేసుకుంటాను, దేవుడు తన చిత్తానుసారంగా నెరవేర్చుకుంటూ వస్తాడు. ఈరోజు నీకు విశ్వాసమును పరీక్షించుకునేటువంటి ఒక అద్భుతమైన అవకాశం నీకు అందించబడింది. నీ విశ్వాసం ఒక కొలత పరిమాణము చూసుకునేటువంటి సమయము రానే వచ్చింది నీకు. నీ విశ్వాసము 30 అంతలుగా ఉందా, 60 అంతలుగా ఉందా, 100 అంతలుగా ఉందా చెక్ చేసుకో ఈ రోజున. ఏ కష్టమైన క్లిష్టమైన పరిస్థితులు నువ్వు ఉన్నావో ఈ ఆపత్ కాలంలో నువ్వు మొరపెడితే నీకు ఉత్తరమిచ్చే దేవుడిగా ఆయన ఉన్నాడు. ఆమేన్. కీర్తనకారుడు 20 అధ్యాయం మొదటి వచనం మాట ఉంటుంది, ఆపత్కాలమును మొరపెట్టము నిన్ను ఉత్తరమిచ్చదును అని. 91 కీర్తనలు సెలవిస్తూ ఉంటాడు, అతను నా నామ ఎరిగినవాడు కనుక నేను తప్పించేదను, అతను నాకు మొరపెట్టగా నేను ఉత్తరమిచ్చేదను అని. ఆమేన్. ఈరోజు మన దేవుని ప్రేమించే వారుగా ఉన్నట్లయితే, ఆయనని మనం విశ్వాసంగా ఉండిన వారం అన్నట్లయితే, ఈ ఆపత్కాల దినమున మన పిల్లల కొరకు, ఉద్యోగముల కొరకు, ఈ భయంకరమైన వర్షంలో నుంచి మనము మన కుటుంబము విడిపించబడుట కొరకు ప్రార్థన పూనుకుందాం. మనకు అసాధ్యమేది లేదు. గడిచిన దినం మనం చూసుకున్నాము, ఏలియా ప్రార్థన చేయగా వర్షము పడింది, వర్షము ఆగిపోయింది అని. దానికి ముందు ఒక మాట లిఖించవేయబడింది, ఏలియా మనలాంటి మనస్వభావం కలిగిన వాడే అని, యెహోషువ మనలాంటి మనస్వభావం కలిగిన వాడే అని పరిశుద్ధ గ్రంథంలో లిఖించి వేయబడింది. కానీ వారు ప్రార్థన చేసినప్పుడు కాలము ఆగిపోయింది.
గడిచిన విద్యను కూడా మనం చూసుకున్నాం. వాళ్ళ విశ్వాసం కాలమునకు అతీతంగా, పరిస్థితులకు అతీతంగా ఉంది. ఈరోజు మన విశ్వాసం కూడా కాలమునకు, వాతావరణమునకు, పరిస్థితులకు వ్యతిరేకంగా మనం ప్రార్థన చేసినప్పుడే మన విశ్వాసం ఏంటో మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రియ దైవజనమా, ఈరోజు ఇంకొక సాక్ష్యం కూడా నేను వినడం జరిగింది. ఆ సాక్ష్యం ఏంటంటే, తన కుటుంబమును కోల్పోయి ఒక బ్రదరు ఉన్నారు. ఆ బ్రదరు తన కుటుంబాన్ని ఎవరైతే పతనం చేస్తారో వాళ్ళని చంపవేయడానికి నేను బాగా బలవంతుని కావాలని చెప్పేసి మొదటిగా ఒక 4 సంవత్సరాల వరకు ఒక కరాటే నేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత ఆయనకి ఏమనిపించిందంటే, నన్ను నేను తప్పించుకునే ఉపయోగం నాకు కావాలి, నేను చంపేది వాళ్ళని పెద్దవాళ్ళని కాబట్టి వాళ్ళని చంపినా కూడా నాకేం కాకుండా ఉండాలంటే దానికంటే ఇంకా బెటర్ అయింది నేర్చుకోవాలని చెప్పేసి ఆయనకు ఆలోచన కలిగినప్పుడు మాంత్రిక విద్యపైనటువంటి ఆ ఆలోచన కలిగింది. దానికి సంబంధించిన ఒక గురువు దగ్గర వెళ్ళడంతో ఆయన పేరు పెట్టి పిలిచారంట. వెళ్ళారు. కొన్ని సంవత్సరములు ఈ యొక్క విద్యను అభ్యసించి నేర్చుకున్నారు. వారు గురువుగారు అన్నారు, ఓకే నువ్వు నేర్చుకున్నావు, నీకు వచ్చేసింది అని చెప్తా ఉన్నారు. ఆయా కార్యక్రమాలకు పంపిస్తా ఉంటే కార్యం జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ బ్రదర్కి మాత్రం ఏమిటి ఆలోచన అంటే, నేను వెళ్తా ఉన్నాను, చేస్తా ఉన్నాను కరెక్టే, కార్యం జరుగుతుంది కరెక్టే, కానీ అది నేను చేస్తే జరుగుతూ ఉందా లేక నా గురువు గారు ఆ స్థానంలో చేస్తే జరుగుతుందా అని చెప్పేసి ఆయన ఆలోచన కలిగి ఉండి ఒకరోజు ఏం చేస్తారంటే, మంత్రములు నేర్పించినటువంటి యొక్క గురువు పైన ఆయన మంత్రోపయోగం చేసి ఆయన్ని చంపివేశాడు. అప్పుడు ఆయన కళ్ళ ముందట నిజం తెలిసిపోయింది. ఓకే, నేను నేర్చుకున్న విద్య నాకు వచ్చింది, ఇది నేను కళ్ళారా చూశానని చెప్పేసి ఆయన అప్పుడు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఆయన స్థానాన్ని ఆక్రమించి నాకన్నా పెద్దవారు ఎవరు కూడా ఉండకూడదు అని చెప్పేసి అందరితో పోటా పోటీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. దాని తర్వాత కొన్ని సంవత్సరములకు ఆ బ్రదర్ మారు మనసు పొంది ఈరోజు ఒక ప్రాంతంలో ఒక సేవకుడిగా పనిచేస్తూ ఉన్నాడు. మాంత్రికుడుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఈరోజు ఒక ప్రాంతంలో అద్భుతమైన ఒక పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు దాని గురించి సాక్ష్యము నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఎందుకు ఈ మాట ఇక్కడ తెలియజేయబడిందంటే, ఆయన ఏది విద్య నేర్చుకున్నాడో, అభ్యసించి ఉన్నాడో అది ఎంత పరిమాణంలో ఉందో తెలుసుకోవడానికి దాన్ని ప్రయోగించాడు, తెలుసుకున్నాడు. ఈరోజు మన భక్తి ఏ రీతిగా ఉంటుందో మనం పరీక్షించుకోవాలి. 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతల క్రీస్తులో మనం ఎంత ఎదిగి ఉన్నాము అనేది ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే, ఆపత్కాల పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే తెలియజేయబడుతుంది. కనుక ప్రియ దైవజనమా, నీ విశ్వాసమును పరీక్షించిన ఒక అద్భుతమైన సమయము. నీ కుటుంబం కొరకు నువ్వు ఎంత భక్తిగా ఉన్నావో నీ కుటుంబ వాసులకు తెలియజేసినటువంటి అద్భుతమైన సమయము కనుక నిలబడు, రోషము తెచ్చుకో, నడుము బిగించుకొని ప్రార్థన చెయ్యి. ఇదిగో నేను కూడా ప్రార్థన చేయబోతా ఉన్నాడు. కాలమునకు అతీతంగా, పరిస్థితులకు అతీతంగా, కాలమునకు అతీతంగా, పరిస్థితులకు అతీతంగా ప్రార్థన చేయబోతాం. ఎక్కడ మోతాదైన వర్షం కావాల ప్రాంత వర్షం పడాలి. ఎక్కడైతే ప్రాణ నష్టం జరుగుతుందో, ఆస్తి నష్టం జరుగుతుందో ఆ ప్రాంతాల్లో వర్షము తగ్గాలి. ఆమేన్. ఏ మానవునికి ఏ కీడు రాకూడదు. ఒకవేళ మానవుల తప్పిదముల వల్ల ఆ ప్రాంతములకు ఆ రకంగా వస్తే మనం ఈ రీతికి ఏం చేయాలంటే మోషే వలె మధ్యవర్తులుగా ఉండి మనం ప్రార్థన చేయాలి. ఎందుకనగా ఆయన చిత్తం ఏంటంటే ఏ యొక్క ఆత్మ కూడా నశించిపోవడం ఆయన చిత్తము కానే కాదు. అగ్నిలోండి లాగివేయనట్లుగా కొందరిని లాగివేయాలన్న ప్రణాళిక కాబట్టి, నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి తిరిగి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రణాళిక, ఆయన చిత్తం ఏది కూడా వ్యర్థంగా పోకున్నట్లుగా, అపవాది ఆత్మను దొంగిలించకుండానట్లుగా, శపితమైన ప్రాంతంలో ప్రాణనష్టం కాకున్నట్లుగా, ఆ ప్రాంతాలలో ఏ యొక్క ఆత్మ నశించిపోకుండా వారి నిత్యరత్నం చేర్చబడినట్లుగా, ఆ ప్రాంతం మీద ఒక కృప కటాక్షము కలుగునట్లుగా అబ్రహాము రీతిగా విజ్ఞాపన చేస్తున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణంలో తన కుటుంబవాసులు ఉన్నప్పుడు ఆ ప్రార్థన విజ్ఞాపన ద్వారా తన కుటుంబీకులు రక్షించబడ్డారు. ఈరోజు యొక్క వరద ప్రాంతం వల్ల, ఈ వరదల వల్ల మన కుటుంబీకులు, మన రక్త సంబంధితులు, మన శ్రేయోభిలాషులు, మనకు కావలసిన వారందరూ ఎవరైతే నష్టపోతా ఉన్నారో, భయంకర పరిస్థితుల వారు ఉన్నారో, ఈ భయంకర పరిస్థితుల్లోంచి, విపత్కర పరిస్థితుల్లోంచి బిడ్డలు విడిపించబడినట్లుగా ప్రార్థన చేస్తాం. కుటుంబం కొరకు, పరిస్థితుల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు, ఇదిగో మనకు తెలిసిన వారి గురించి, శ్రేయోభిలాషుల గురించి, బంధువర్గం గురించి, రక్త సంబంధికుల గురించి ప్రార్థన చేద్దాము. మన విశ్వాసం పరీక్షించేట ఒక అద్భుతమైన సమయం మనకి ఇచ్చిన దేవుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేద్దాము, ప్రార్థన చేద్దాం. ప్రభు చిత్తానుసారంగా మనం ప్రార్థన చేద్దాం. ఏంది అని చిత్తము అంటే ఏ ఆత్మ నశించడం చిత్తం కానే కాదు, తన పిల్లలు కాపాడబడడం చిత్తము. ఆమేన్. హల్లెలూయా. మన విశ్వాసం పరీక్షించుకోవడం మనకు ఎంతో మేలుకరమైన భక్తి జీవితం ఏర్పడుతుందో మనం తెలుసుకోవడం మనకు చాలా ప్రాముఖ్యము. క్రీస్తులో ఎదగడానికి, ఆత్మీయతలో ఎదగడానికి కనుక ప్రియ దైవజనమ ప్రార్థనలు మనం ముందుకు సాగుదాము. స్తోత్రం ప్రభువా, స్తుతి తండ్రి, ఆత్మదేవుడానికి వందనం తెలియజేస్తున్నాం తండ్రి. నిశ్చయంగా ప్రభుకి ఉదయకాల సమయంలో ప్రభు మాతో మాట్లాడుతున్నావు ప్రభునికి వందనములయ్యా. ఆశ్రయమును దుర్గమును నీవే మాకు తండ్రి. ఈ భయంకరమైన ఆపత్ కాలంలో ప్రభువా మేము నీకు మొరపెట్టుచున్నాము తండ్రి. మాకు సహాయము నీవే అని, మా కొండ మా కోట నీవే అని ఇదిగో ఎలుగెత్తి ప్రభువా నీ వైపు చూస్తూ ప్రభు మేము ప్రార్థన చేస్తుంటాం తను. అలనాడు ప్రభువా ఏలియా ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి నువ్వు వర్షమును ఆపివేసి ఉన్నావు ప్రభు, నీకే వందనములు తండ్రి. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు తండ్రి సూర్య చంద్రుడు నిలిచిపోయినట్లుగా ప్రభువా నీ లేఖనము సెలవిస్తా ఉన్నాయి. అవునయ్యా, వారు మాలాంటి మనస్వభావం కలిగిన వారే అని ప్రభువా నీ వాక్యం తెలియజేస్తుందయ్యా, నీకే వందనములు తండ్రి. నిశ్చయంగా ప్రభువా ఈరోజు వారు ఏ దేవుని కలిగి ప్రార్థన చేస్తున్నారు, ఇది మేము అదే దేవుని కలిగి మేము ప్రార్థన చేస్తుంటున్నాము నా తండ్రి. నీవు ఇచ్చిన లేఖన భాగాల ప్రకారంగా తండ్రి మేము ప్రార్థన చేస్తున్నాం. మా సహాయం నీవేని, ఆపత్కాలం మొరపెడితే ఉత్తరమిచ్చే దేవుడు నీవని ప్రభువా నీ నామము బట్టి ప్రార్థన చేయించును కానీ అతన్ని మా ప్రతి ప్రార్థన మొలుగున్న విజ్ఞాపన ప్రభువు నువ్వు ఆలకించి విపత్కర పరిస్థితుల నుంచి విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన. ఇక వర్షంలో ప్రభు ఏ ప్రాంతంలో కావాలో ఆ ప్రాంతంలో మీరు నడిపించండి ప్రభు, నీకు వందములు తండ్రి. ఏ ప్రాంతంలో ప్రభువా హాని జరుగుతుందో, నష్టం జరుగుతుందో తండ్రి, ఇరుకు జరుగుతుందో, పిల్లలు తండ్రి అస్తవ్యస్తమైపోతా ఉన్న తన ఆహారం లేక నా తండ్రి ఇంటిలో సామాన్లన్నీ కూడా నా తండ్రి డిస్టర్బ్గా అవుతా ఉన్నాయి ప్రభా. ప్రతి పరిస్థితులు అన్నిటి కూడా నా తండ్రి నువ్వు సమాధానపూర్వకంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకే వందములయ్యా. ఆహారం తినలేక ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రభా ఈ వర్షముల ద్వారా నా తండ్రి. నిద్రలేని రాత్రి గడుపుతున్నారు ప్రభా ఇక వర్షముల ద్వారా ప్రభు నీకే వందనము తెలియజేస్తున్నామయ్యా. ఈ విపత్కర పరిస్థితులు మమ్మల్ని విడిపించండి. కాలములు తండ్రి నీకు లోబడుతున్నాయి ప్రభు. అలనాడు ప్రభువా నీకే వందనం తెలియజేస్తున్నాము తండ్రి. నీ శిష్యులు ప్రభువా వారు బోడలో ప్రయాణం చేయుచుండగా నా తండ్రి, భయంకర తుఫాను చెలరేగుతుండగా నా తండ్రి, నువ్వు ఆ తుఫానుని గద్దించగా ప్రభు అది నిమ్మలమైపోయింది ప్రభు, నీకే వందనం తెలియజేస్తున్నాం తండ్రి. ఈ కాలగతులని ప్రభు నీ వశంలో ఉన్నాయి ప్రభు, నీకే వందనములయ్యా. ఇదిగో ప్రభు నీకు మేము లేగితే మేము ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. సంఘముగా ఆన్లైన్ సర్వీస్లో ప్రభు మేము కూడుకొని తండ్రి నీకే వందనములయ్యా. మేమందరం కలిసి ప్రార్థన చేస్తుండగా ఏక విషయమై ప్రభు ఎక్కడైతే ఇద్దరు కూడి ప్రార్థన చేస్తారో తండ్రి వారిని పరలోకంలో బంధిస్తానున్న ప్రభు, విడిపిస్తానున్న ప్రభు నీకే వందనములు తండ్రి. ఈ వర్షం ప్రభు మేము ఆపివేస్తుంటున్నాం ప్రభువా, వర్షమును ఆపివేస్తుంటున్నాం ప్రభు. అద్భుతమైన చక్కని కార్యం మీరే జరిగించండి ప్రభు, నీకు వందనములయ్యా. ఏ ప్రాంతంలో అయితే నా ప్రభు తండ్రి భారము శాపము ఉందో నా ప్రభు తండ్రి ఆ ప్రాంతంలో ప్రభు ఏకాత్మ నశించిపోకున్నట్లుగా నా తండ్రి ఇది ఒక ప్రభు ఒక హెచ్చరికగా తండ్రి, ఇది మాకు ఒక తండ్రి కనువిప్పుగా నా ప్రభువా ఇది మేము తెలుసుకుని ప్రభువా మాకు జీవితంలో సరి చేసుకుని నా ప్రభు తండ్రి బ్రతుకుటకు సహాయం దయచండి ప్రభు. ఆ ప్రాంతంలో మా బంధుమిత్రులు తన శ్రేయోభిలాషులు ప్రభు, రక్త సంబంధికులు నా తను ఎవరు ఉన్నట్లయితే నా ప్రభా ఈ విపత్కర పరిస్థితుల్లో ప్రభు తను వారు అనగారి పోకున్నట్లుగా నా తన్ని వారిని రక్షించండి, కృపచేత నువ్వు నిలబెట్టండి. అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు లోతు కుటుంబం తన్ని నువ్వు రక్షించిన దేవుడో ప్రభు, నువ్వు దూతలు పంపించి ప్రభువా ఈ వర్షంలో ప్రభు ఏ కుటుంబం హాని కలిగినట్లుగా నా తన్ని నువ్వు దూతలు పంపించి ప్రభు క్షేమమును దయచేసి నా ప్రభా మరల తన్ని పునరుజ్జీవం ప్రభా, పునర్ ఆశీర్వాదం చేత నా ప్రభా, నూతనమైన దీవెనల చేత నా ప్రభువా మమ్మల్ని మాకు కుటుంబం తండ్రి ఈ ప్రాంతవాసులందరూ కూడా తండ్రి మాకు తెలంగాణ రాష్ట్రంలో నా తండ్రి, తెలుగు రాష్ట్రంలో నా తండ్రి మీరు బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థన చేసిన. ఇంకా ఆయా దేశాల నుంచి నా ప్రభు తండ్రి అనేకులు వీక్షిస్తున్నారు ప్రభునికి వందములు తండ్రి, వింటున్నారు ప్రభునికి వందములు. ఆ బిడ్డలు కూడా నా తండ్రి కృపను క్షేమను విస్తరింపజేసిన తండ్రి వారు చేసే ప్రతి కష్టార్జితాలు కూడా నా తండ్రి దీవించి దీవెనకరంగా మార్చి ప్రభువా నీ బలమైన పరిచర్యల వరకు నిలబెట్టి వాడుకోవాల్సిందిగా ప్రార్థించి దూర ప్రాంతాలు ఉండటం నా తండ్రి నీ మెండలు దేవది దయచేయండి తండ్రి, మెండని కృపను దయచేయండి ప్రభు. అద్భుతమైన కార్యం జరిగించండి. ఈ పరిచయం ఎత్తి పట్టని ప్రభు నీకు వందనములు తండ్రి. నానాటి బలాభివృద్ధి చెందుతున్నా ప్రభు, అనేకులు నా ప్రభు దీని ద్వారా బ్లెస్లకు సహాయం దయచండి ప్రభు. వారి కుటుంబ కట్టబడి సహాయం దయచండి తండ్రి. అనారోగ్యాలతో ఉన్న విడిపించండి, బాగు చేయండి ప్రభు నీకు వందనములు తండ్రి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక సంక్షేమాలు బలు మునిగిపోతున్న వారు లేవనెత్తండి ప్రభువా. ఉద్యోగంతో బాధపడుతున్న జ్ఞాపకం చేసి ప్రభు మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభు నీకు వందనములు తండ్రి. దీర్ఘకాలిక రోగాలు తొలగించి వేయండి ప్రభు, క్షేమము దయచేయండి ప్రభు నీకు వందనములు తండ్రి. స్వస్థత దయచేయండి ప్రభు నీకు వందనములయ్యా. కోర్టు కేసులు తొలగించండి నీకు వందనములు తండ్రి. నీకే స్తోత్రం తెలియజేస్తుంటున్నా ప్రభు. వివాహం కాని వారి జ్ఞాపకం మంచి సంబంధాలు అనుగ్రహించండి, గర్భఫలించిన మార్గం తెరవండి ప్రభువా. 1, 2, 3గా తండ్రి మీరు విభజించి చేసి తండ్రి ఎవరికి ఏది అక్కరే ఉందా ప్రభు అది వాళ్ళకి సమకూర్చి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తాం. మరోసారి ప్రభు ఈ దీని దాన్ని ఈ పరిచయం కూడా తన హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో ఇట్టి ప్రార్థన అడిగి నిశ్చయంగా పొంది ఉన్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. నిశ్చయంగా దైవజనమా, ఈరోజు ఇక చేసినటువంటి ప్రార్థన మన కుటుంబాలలో ఈ ఆపత్కాల పరిస్థితుల్లో నిశ్చయంగా నెరవేర్చబడిని ఆయనకు సాక్షులుగా మనము జీవించుదుము గాక. ఆమెన్. దేవులందరినీ దారుణంగా దీవించి ఆశీర్వదించును గాక. మా కొరకు, ఈ పరిచర్య కొరకు తప్పకుండా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ మాటలు.